రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ రోజున ఎవరైతే తమ ఖాతాల్లోని 10 సంవత్సరాలుగా నిల్వ ఉండిపోయి ఆ అమౌంట్ని క్లెయిమ్ చేయకుండా ఉన్న అమౌంట్ని ఈ రోజుని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక కొత్తగా 3 నెలల పాటు ఈ స్కీమ్ని పెట్టాలని, అంటే ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ అయినప్పటికీ కూడా ఈ అన్క్లెయిమ్డ్ అమౌంట్స్ ఎక్కువగా ఉండిపోవడంతో అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు 3 నెలల పాటు మీ డబ్బు మీ హక్కు, your money your right అనే నినాదంతో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేక కార్యక్రమాలు చేపట్టి బ్యాంకుల్లో ఎవరైతే కనుక తమ అమౌంట్లను క్లెయిమ్ చేయకుండా అలాగ వదిలేయడంతో ఈరోజు దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల అకౌంట్లు అమౌంట్స్ అంటే దాదాపుగా 67,000 కోట్ల రూపాయలు రిజర్వ్ బ్యాంక్ దగ్గర నిల్వ ఉండిపోవడం జరిగింది. అది క్లెయిమ్ చేయడం కోసం ప్రత్యేకించి ఒక రకమైన శిబిరాన్ని పెట్టడం, ఆ శిబిరం ద్వారా మీ అందరూ కూడా అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే అంటే దాదాపుగా అకౌంట్లో ఉన్న అమౌంట్ని వారసులు అంటే కొంతమంది చనిపోయి కానీ కొంతమంది మర్చిపోయి కానీ ఈ రకమైన పద్ధతిలో ఉండిపోయిన అమౌంట్ని క్లెయిమ్ చేసుకోవడం కోసం 3 నెలల పాటు ఈ స్కీమ్ని పెట్టడం జరిగింది. మా జిల్లాకు సంబంధించి అయితే, తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి అయితే దాదాపు 97 క్రోర్స్ ఈ రోజుని ఆ డెఫ్ అకౌంట్లో ఉండిపోవడం జరిగింది. అంటే దాదాపు ఇండివిజువల్ అకౌంట్స్ 5,09,000 అకౌంట్స్ ఉన్నాయి. అలాగే ఇన్స్టిట్యూషన్ అకౌంట్స్ 5,09,000కి కూడా దాదాపు 75 కోట్ల రూపాయలు డెఫ్ అకౌంట్లో ఉండిపోయింది. అలాగే ఇన్స్టిట్యూషన్ అకౌంట్స్ కూడా దాదాపు 20,000 అకౌంట్స్ ఉన్నాయి. దాంట్లో 20,000 అకౌంట్స్లో కూడా 18 కోట్ల దాకా దాదాపు రమారమి అందులో ఉండిపోయినాయి. ఇక గవర్నమెంట్ సెక్టర్కి సంబంధించి అనేక స్కీమ్స్కి వాటికి ఓపెన్ చేస్తూ ఉంటారు. అవి కూడా నిరర్ధకంగా అలాగా అకౌంట్స్లో ఉండిపోయింది. దాదాపు జిల్లాకు సంబంధించి 4.5 కోట్ల దాకా ఉంది. ఇవన్నీ కూడా క్లెయిమ్ చేసుకోవడం కోసం ప్రతి బ్యాంకుకి కూడా ఏ ఏ అకౌంట్లు డెఫ్ అకౌంట్కి వెళ్ళిపోయినాయో అవన్నీ కూడా రిజర్వ్ బ్యాంకు వాళ్ళకి పెట్టడం జరిగింది. అదేవిధంగా రిజర్వ్ బ్యాంకు కొంత ఒక పోర్టల్ని కూడా, ఉద్గమ్ పోర్టల్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. ఆ పోర్టల్ ద్వారా కూడా వీళ్ళు అమౌంట్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. అలాగే వెబ్సైట్ని కూడా వీళ్ళు డిజైన్ చేయడం జరిగింది. వెబ్సైట్ కూడా www.unclaimed.org అని చెప్పని ఒక వెబ్సైట్ని పెట్టారు. ఆ వెబ్సైట్ ద్వారా కూడా మీకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే ఆ అమౌంట్ని కనుక క్లెయిమ్ చేయకుండా బ్యాంకుల్లో వదిలేసి అది డెఫ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోయిన దాన్ని మీరు సరైన కేవైసీ అంటే మీ ఓటర్ ఐడి కానీ లేకపోతే ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, లేకపోతే ఈ పాస్పోర్ట్ కానీ ఏదైనా డాక్యుమెంట్ని సబ్మిట్ చేయడం ద్వారా ఆ అమౌంట్స్ని మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. సో ఇది మీరు బ్యాంకుకి వెళ్ళి బ్యాంకులో మీ యొక్క డాక్యుమెంట్ని సబ్మిట్ చేయడం ద్వారా అన్క్లెయిమ్డ్ అమౌంట్స్ కూడా వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. అవి ఉంటే కనుక మీరు డైరెక్ట్గా వాళ్ళకి ఒక బ్యాంకులో, ప్రతి బ్యాంకులో కూడా వాళ్ళు ప్రత్యేకించి ఒక ఫామ్ని ఇస్తారు. ఆ ఫామ్ని సబ్మిట్ చేసి, ఆ కేవైసీ సబ్మిట్ చేసి, ఏదైతే మీ అమౌంట్ ఇప్పటి వరకు బ్యాంకుల్లో అన్క్లెయిమ్డ్గా ఉండిపోయిందో ఆ అమౌంట్ని తిరిగి మీరు పొందే అవకాశం ఉంది. వీటిల్లోని fixed deposits, savings account, current account, అలాగే డిపాజిట్ మన డిమాండ్ డ్రాఫ్ట్స్ కూడా కొన్ని క్లెయిమ్ కాకుండా డిమాండ్ డ్రాఫ్ట్స్ తీసుకోవడం, వాటిని క్లెయిమ్ చేయకుండా పక్కన పడేయడం కూడా జరుగుతుంది. వాటిని కూడా మీరు సబ్మిట్ చేసి అమౌంట్ని మీరు తిరిగి పొందవచ్చు. కాబట్టి ఏదైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ రోజుని ఇటువంటి ఫెసిలిటీ ఇచ్చిందో దీన్ని ప్రతి ఒక్కరూ, అంటే ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ అయినప్పటికీ కూడా ప్రత్యేకించి ఎక్కువగా అమౌంట్ ఉండిపోవడంతో ఒక టైం పీరియడ్ పెట్టి ఒక రకమైన క్యాంపెయిన్ నడపాలని చెప్పనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా నడుపుతుంది. కాబట్టి మీరందరూ కూడా అదన్నింటినీ సద్వినియోగం చేసుకొని మీ డబ్బు మీ హక్కు, your money your right అనే దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పని ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తుంది.